క్లయింట్ అయితే జ్యోతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఇంతకుముందు మాకు ఒక పాప పుట్టింది. ఆ ఆ పాప తప్పిపోయిందని తెలిసి మేము నందుని పెంచుకున్నాం. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఆ తప్పిపోయిన పాప తిరిగి వచ్చింది. ఇప్పుడు నా వైఫ్ ఏమో నందుని హాస్టల్లో వేద్దాం అని అంటుంది. నేనేమో వద్దు, ఇద్దరిని మనం పెంచుకుందాం అని చెప్పి అంటున్నాను. అది సమస్య, మీరే సాల్వ్ చేయాలి అని చెప్పి లాయర్ గారితో లాయర్ జ్యోతితో వాళ్ళైతే అంటూ ఉంటారు. అది విని జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ సమస్య నా సమస్య ఒకేలా ఉంది. జీవన అసలు జీవన కాదని నేను నిరూపించాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే అది నిజమే, ఇప్పుడు ఉన్న సమస్య జ్యోతమ్మ సమస్య రెండు సమస్యలు ఒకటే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ ప్రాబ్లం విని సూర్య వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో యామిని అయితే ఇందమ్మతో ఇలా అంటూ ఉంటుంది. వీళ్ళ సమస్య మన ఇంటి వాళ్ళ సమస్య ఇద్దరు సమస్యలు దగ్గర దగ్గరగా ఉన్నాయండి, ఏదో నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ సమస్యలు విని లాయర్ జ్యోతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి వాళ్ళకి, వాళ్ళకి ఏ రకంగా నేను వాళ్ళిద్దరినీ మళ్ళీ కలపాలి అని చెప్పి అయితే జ్యోతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జ్యోతి అలా ఆలోచించడంతో జీవన కుట్టి అయితే ఇప్పుడు జ్యోతమ్మ ఏం సమాధానం చెప్తారా అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే అలా ఎదురు చూస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe.